ఈరోజు మనం palak tomato paneer curry ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం 200 గ్రామ్స్ పన్నీర్ని పీసెస్గా కట్ చేసుకోవాలి. అలానే కొన్ని జీడిపప్పు, కొంచెం జీలకర్ర, 2 ఎండుమిర్చి, బిర్యానీ మసాలా సామాగ్రి, కొంచెం అల్లం వెల్లుల్లి పీసెస్గా కట్ చేసుకోవాలి. అలానే 2 ఉల్లిగడ్డలు, 5 టమాటోలు తీసుకొని మంచిగా కట్ చేసుకోండి. అలానే ఒక కట్ట పాలకూర తీసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి ఈ కట్ చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ని మంచిగా 2 సైడ్స్ ఎర్రగా అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎర్రగా అయ్యేదాకా ఫ్రై చేసుకొని ఇవి ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు ఒక కడాయిలో కొంచెం ఆయిల్ ఇంకా ఒక స్పూన్ నెయ్యి వేసేసి అది కాగిన తర్వాత దీంట్లోనే జీలకర్ర, ఇంకా బిర్యానీ మసాలా సామాగ్రి, ఎండుమిర్చి, అల్లం వెల్లుల్లి, కట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి, ఇంకా కొన్ని జీడిపప్పు వేసేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు ఇంకా టమాటోలు వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి మూత పెట్టేసి దీన్ని ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు పక్కన ఒక గిన్నెలో కొన్ని వాటర్ పోసేసి పాలకూర తీసుకున్నాం కదా, ఆ పాలకూరని మంచిగా ఉడికించేసి ఆ పాలకూర ఉడికిన తర్వాత చల్లార్చుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అంతలోపు ఈ టమాటోలు అవి ఉడికిపోతాయి. ఇవి ఉడికిన తర్వాత ఒకసారి కలిపేసుకొని దీంట్లో పావు స్పూన్ పసుపు, ఇంకా మీ రుచికి సరిపడా ఉప్పు, కారం, ఇంకా హాఫ్ స్పూన్ గరం మసాలా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2 to 3 minutes అలా ఉడికించేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో 2 స్పూన్స్ నెయ్యి వేసేసుకొని అది కాగిన తర్వాత దీంట్లో 2 బిర్యానీ ఆకు, కొంచెం జీలకర్ర, ఇందాక గ్రైండ్ చేసుకున్న పాలకూర పేస్ట్, అలానే ఈ టమాటో పేస్ట్ కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి.
ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ ఉన్నాయి కదా, అవి కూడా దీంట్లో వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 2 to 3 minutes అలా ఉడికించేసుకోవాలి. సిమ్లో పెట్టేసి ఉడికించేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే palak tomato paneer curry ready అయిపోతుంది. చపాతీ ఆర్ బిర్యానీ దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది.